Welcome to Geethakitchen. ఈరోజు మనము సకినాలు తయారు చేసే విధానం నేర్చుకుందాము. ముందు నేను ఒక బౌల్లో 1 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నా. రేషన్ బియ్యంతో అయితేనే మంచిగా సకినాలు మంచిగా వస్తాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒక 4-5 సార్లు నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి పెట్టుకుందాం బియ్యాన్ని. ఈ నీళ్ళు వంపేస్తాము. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా 4-5 సార్లు బియ్యాన్ని కడగాలి. ఒక 5 సార్లు బియ్యం మంచిగా శుభ్రంగా కడిగి పెట్టిన తర్వాత మంచి నీళ్ళు పోసుకొని సకినాల కోసం నేను 1 కేజీ బియ్యం తీసుకున్నా. నీళ్ళు పోసి మూత పెట్టి నానబెట్టుకుందాం. ఒక 12 నుంచి 15 గంటల పాటు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. 12 గంటల పాటు నీళ్ళలో బియ్యం బాగా నానినవి. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసి మంచి నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి కడగాలి బియ్యాన్ని. నీళ్ళు వంపేసుకుందాం ఇవి. మళ్ళీ ఒకసారి కడిగి మంచి నీళ్ళు పోసి కడిగేసి నీళ్ళన్నీ వంపేసి జాలి గిన్నెలో వేసి పెట్టుకోవాలి బియ్యాన్ని. నీళ్ళు పోసి కడిగిన తర్వాత ఇప్పుడు జాలి గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ పోయేదాకా పెట్టుకోవాలి. బియ్యంలో నీళ్ళన్నీ పోయినాయి కదా, ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలి బియ్యాన్ని. ఒక కాటన్ క్లాత్ వేసుకొని దీని మీద అన్ని బియ్యం ఆరేదాకా ఆరబెట్టుకోవాలి. మరి మొత్తం ఆరొద్దు బియ్యము, ఎండలో ఆరబెట్టొద్దు బియ్యాన్ని, మనం గాలికే నీడలో ఆరబెట్టుకోవాలి. ఇట్లా అంటొద్దు బియ్యం. బియ్యం మంచిగా గాలికి ఆరినాయి ఇవి. ఇప్పుడు వీటిని మిల్లుకు కానీ పట్టియచ్చు, లేదా మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇవి కొన్ని బియ్యం కాబట్టి కిలో బియ్యం నేను మిక్సీలోనే వేస్తాను. బియ్యం మిక్సీలో పట్టేటప్పుడు మనము ఆపుతూ ఆపుతూ పట్టుకోవాలి, మంచిగా వస్తాయి. మనం మిక్సీలో వేసి పట్టినప్పుడు ఆపుతూ ఆపుతూ పట్టడం వల్ల ఈ విధంగా చక్కగా వస్తాయి, మెత్తగా వస్తుంది పిండి కూడా. అయినా మనము పిండి మొత్తం పట్టినాక పిండిని మళ్ళీ జల్లించుకోవాలి. మిక్సీలో మెత్తగా పట్టుకున్నా కానీ ఇట్లా కొంచెం అయినా రఫ్ వస్తుంది. ఇవి తీసేసేయాలి. ఇది ఇట్లా మనం పట్టుకుంటే ఇట్లా ముద్దలాగా రావాలి. ఇది పర్ఫెక్ట్ పిండి అన్నట్టు. దీంట్లో 2 స్పూన్స్ ఓమా వేసుకోవాలి. టీ స్పూన్ తోటి 2 స్పూన్స్ వేసుకోవాలి. 2 చెంచాల ఓమ వేసుకొని అదే చెంచాతోటి 1.5 స్పూన్ ఉప్పు వేసుకోవాలి.
పావు కిలో నువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి మంచిగా. ఉప్పు, ఓమ, నువ్వులు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ సకినాలల్లో కారం సకినాలు కూడా చేస్తారు. పచ్చికారం ఇవి ఇట్లా ఎండు కారం కానీ వేసి చేస్తారు. ఇవి మనం చేసేటి ఉట్టి నువ్వులు, ఉప్పు, ఓమ వేసి చేసేటివి ఈ సకినాలు. సంక్రాంతి పండుగకు కంపల్సరీగా చేసుకుంటారు ఇవి అందరి ఇళ్ళల్లో. మన తెలంగాణలో ప్రత్యేకం ఇవి సకినాలు. ఇప్పుడు టేస్ట్ చూసుకుందాము. ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోవాలి మళ్ళీ. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మామూలు నీళ్ళు తీసుకోవాలి, వేడి నీళ్ళు పోయొద్దు, మామూలు వాటర్ మనము పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకోవాలి, ఒకటేసారి పోసుకోవద్దు నీళ్ళు. కొన్ని కొన్ని ఎందుకంటే తడి బియ్యం పిండి కదా ఇది. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు నీళ్ళు చూసుకుంటూ పోసుకోవాలి, కొద్ది కొద్దిగానే పోసుకుంటూ కలుపుకోవాలి. మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ సకినాలు చేసుకోవాలి. ఈ విధంగా తడి పెట్టుకోవాలి పిండిని. ఇది ఎండిపోకుండా ఉండడానికి కొన్ని నీళ్ళు చిలకరించాలి పైనుంచి. మూత పెట్టి ఉంచుదాము. మనకు చేతితోటి చేయరాని వాళ్ళు కూడా ఈ విధంగా పాల కవర్ తోటి ఈజీగా చేసుకోవచ్చు సకినాలని. ఇప్పుడు ఆయిల్లో వేయించుకుందాం వీటిని. కొద్దిగా గాలి కారిన తర్వాత ఆయిల్లో వేయించుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడు సకినాలను వేయించుకుందాము. ఈ విధంగా తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా జాగ్రత్తగా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి సకినాలని.
ఇప్పుడు రెండో వైపు తిరిగేసుకోవాలి వీటిని. రెండో వైపు తిరిగేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా మంచి కలర్లోకి రాగానే ఆయిల్లో నుంచి తీసేయాలి. చాలా చక్కగా వచ్చినాయి సకినాలు. ఈ విధంగా వేసుకోవాలి ఆయిల్లో. సకినాలు చేయడం కంప్లీట్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేయాలి. సకినాలు చేయడం కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసమే గీతా కిచెన్ని చూడండి. కరకరలాడుతూ చాలా బాగా వచ్చినాయి సకినాలు.